ఈ రోజేనండి కార్తీక శుద్ధ పంచమి. ఈరోజు ఆ నారాయణుడు అమ్మ కోసం ఎన్నో ఏళ్ల నుంచి తపస్సు చేస్తే అమ్మ స్వర్ణ కమలంలో స్వామివారికి దర్శనమిచ్చిన రోజు. నారాయణుడితో పాటు మనకు కూడా అమ్మ తన ఆశీర్వాదంతో అష్టైశ్వర్యాలు ఇవ్వడానికి ఇక్కడకు ఏతించిన రోజు ఈ రోజు. మనల్ని తరింపచేయడానికి ఉద్భవించిన అమ్మను ఏ విధంగా ఉద్భవించారో ఒక్కసారి తలుచుకుందామా మరి? అందరికీ నమస్కారం, నేను మీ Rasmi, Rasmitho ఛానల్కు స్వాగతం. వైకుంఠంలో లక్ష్మీనారాయణులు లోక కళ్యాణార్థం చర్చించుకుంటున్న సమయంలో భృగు మహర్షి రాకను గమనించినందుకు భృగు మహర్షి తన కాలితో స్వామివారి వక్షస్థలాన్ని తన్నగా అమ్మ కోపగించుకుని, తమోగుణ భూయిష్ఠుడైన ఈ భృగువు నేను నివసిస్తున్న ఈ ప్రదేశంలో తన్నినందుకు గాను నేను భూలోకానికి వెళ్ళిపోతున్నాను, శుద్ధ సత్వస్వరూపాన్ని పొందాకే నేను వైకుంఠానికి వస్తాను అని స్వామిపై అలిగి కపిల మహర్షి ఆశ్రమానికి చేరి అక్కడే తాను తపస్సు చేసుకుంటూ ఉండిపోయింది. అమ్మలేని వైకుంఠంలో తాను కూడా ఉండలేక ఆ వైకుంఠనాథుడు అమ్మని వెతుక్కుంటూ భూలోకానికి ఏతించారు. అప్పుడు ఆ ప్రాంతంలో బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకడైన Kolasurudu, వాడి కుమారుడు Karaveerudu కలిసి అక్కడున్న యోగులను హింసిస్తూ తపస్సు చేసుకోనికుండా నానా బాధలు పెడుతూ ఉంటే Aghastya maharshi అమ్మను ప్రార్థించి వీరిని సంహరించమని కోరగా అమ్మ అక్కడకు వచ్చి వారిని సంహరించింది. ఆ రాక్షసుల కోరిక మేరకు అప్పుడులో కరవీరపురం అని పిలువబడే ఆ ప్రాంతాన్ని ఇప్పుడు మనం కొల్హాపురుగా పిలుచుకుంటున్నాం. అమ్మ అక్కడే ఉండి పూజలు అందుకుంటూ ఉండిపోయింది. అమ్మను దర్శించుకోవాలని కోరికతో శ్రీనివాసుడు కొల్హాపురు వెళ్ళగానే అక్కడ శ్రీనివాసుడికి అమ్మ దర్శనమియ్యలేదు. స్వామి ఎంతగానో చింతించి అక్కడే అమ్మ దర్శనానికై కుండలంలో స్నానము చేసి 10 సంవత్సరాలు అమ్మకై తపస్సు చేశారు. అప్పుడు ఆకాశవాణి ఈ విధంగా పలికింది, ఇక్కడ అమ్మవారు రాక్షసులను చంపినందుకు రజోగుణంలో ఉంటుంది, అందుకని ఇక్కడ నీకు అమ్మ దర్శనమవ్వదు. నీవు Sukhamaharshi ఆశ్రమానికి వెళ్ళి అక్కడ అమ్మకై తపస్సు అప్పుడు అమ్మ నీకు శుద్ధ సాత్విక స్వరూపంలో దర్శనమిస్తుంది అని ఆకాశవాణి చెప్పి అంతర్ధానమయ్యింది.
చెయ్యి.
అప్పుడు ఆ శ్రీనివాసుడు Sukhamaharshi ఆశ్రమానికి వెళ్ళి ఒక తటాకాన్ని తవ్వి దేవలోకం నుంచి తెచ్చిన బంగారపు పద్మములను ఆ తటాకములో ఉంచి అమ్మ యొక్క శుద్ధ సాత్విక స్వరూపాన్ని భావన చేస్తూ 12 సంవత్సరములు అమ్మకై తపస్సు చెయ్యగా అమ్మ ఈ కార్తీక శుద్ధ పంచమి రోజున తటాకపు మధ్య భాగములో బంగారపు పద్మములో రెండు చేతుల పద్మములను ధరించి వరద అభయ హస్తములతో స్వామివారికి అమ్మ దర్శనమిచ్చింది. ద్రావిడ భాషలో శ్రీకాంతపురం అని పిలువబడే ఈ తిరుచనాపూరులో అమ్మ శుద్ధ సాత్విక స్వరూపంతో సర్వస్వతంత్ర లక్ష్మిగా ఇక్కడే కొలువయ్యుంది. అమ్మ ఇక్కడ సర్వ స్వతంత్రిగా పరిపాలిస్తూ ఉంటుంది. అమ్మకిక్కడ బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయండి. ఈ కార్తీక శుద్ధ పంచమి రోజున అమ్మ యొక్క ఆవిర్భావం గురించి ఒక్కసారి మనం స్మరణ చేశాం కదండి. మనం అలమేలు మంగగా పిలుచుకుంటాం. ద్రవిడ భాషలో అలర్మేల్ మంగ అని పిలుస్తారు. దీని అర్థం మీకు తెలుసా? తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. మీ Rasmitho. జై చండీ, జై జై చండీ.